That <laughs> dude గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం బాల్యవేత్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయబడింది ఓ నమ శివాయణ కర్మ నివారణ నరదృష్టి నివారణ కాళభైరవాయ నమో నమ ఓం కాళ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో నరదృష్టి నివారణ కాలభైరవ ప్రచోదయాత్ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ భైరవ బంధువులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ ఆషాఢ మాసంలో అనగా ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో శుక్రుడు స్వక్షత్రకారకుడు మిథున రాశిలో రవి గురు స్థితి కర్కాటక రాశిలో బుధ సంచార స్థితి సింహరాశిలో కుజుడు మరియు కేతు సంచార స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి ఆషాఢ మాసం మనం అనగానే తెలంగాణ యావత్ ప్రపంచం ప్రపంచమంతనూ కూడా అమ్మవారిని స్మరించడం ధ్యానించడం బోనం కార్యక్రమాలు చేస్తూ ఉంటాం అమ్మవారి యొక్క కృపకటాక్ష వీక్షలు అందరిపైన చల్లగా ఉండాలని కోరుకుంటూ అన్ని ప్రాంతాలలో నివసించేటువంటి ఈ భూమండలం మీద నివసించేటువంటి అన్ని జీవరాశుల వారందరికీ కూడా మనుషులకు పక్షులకు సకల ప్రాణులకందరి కూడా అమ్మవారి యొక్క కృపకటాక్ష వీక్షణ కలిగి ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం కర్కాటక రాశి వారికి గ్రామ దేవతల యొక్క ఆశీస్సులు కుల దేవతల ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కర్కాటక రాశిలో ఏ నక్షత్రాలు వస్తనగా పునర్వసు నక్షత్రంలోని చివరి పదం నాలుగో పాదము పుషమి నక్షత్రంలోని నాలుగు పాదాలు ఆశ్లేష నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే కర్కాటక రాశి రాశాధిపతి చంద్రభగవానుడు రాశిలోనే బుధ భగవానుడు సంచారం చేయడం వలన వృత్తులలో ఉద్యోగాలలో వ్యాపారాల్లో అన్నింటా విజయం కలగడము సద్బుద్ధి సద్జ్ఞానము నిదానమే ప్రధానం అనే సూత్రాన్ని పాటించగలిగినట్లయితే అన్నింటా విజయము కర్కాటక రాశివారు సొంతం కాబోతుంది రెండవ స్థానంలో కుజభగవానుడు మరియు కేతు సంచార స్థితి ఉండడం వలన కుజదోష ప్రభావం కలడం వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిథులందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు నదిలో దూకడాలు అలాగే చెరువుల గట్టులకు వెళ్ళ వెళ్ళకపోవడం అనేది ఉత్తమోత్తంగా భావించగలగాలి వాహనాలలో తగు జాగ్రత్తలు చాలాగా అవసరం అని చెప్పి గుర్తు పెట్టుకోగలగాలి లేకపోతే స్వల్పమైనటువంటి ధనపరమైన చిక్కులు కూడా వచ్చే ఉన్నాయి కనుక వీలైనంత వరకు అప్పులు ఇవ్వద్దు అప్పులు తెచ్చుకోవద్దు ఉండబడినందు వాటితో సర్దుకపోగలిగితే చాలా మంచి కాలము కర్కాడ రాసి వారి సొంతం కాబోతుందని చెప్పి కూడా గమనించాలి అలాగే అష్టమంలో రాహు ఉండడం వలన కష్టపడి పనిచేయడం మీ వంతు పని చెయ్యకుండానే మీ యొక్క ధనాన్ని ఎలా సద్వియపరచుకోవాలని చెప్పి కొందరు ఎత్తుగడలు వేసి మీరు అంతటి వారండి మీరు ఇంతటి వారండి అని చెప్పి మీ యొక్క ధనాన్ని అప్పుగా తీసుకొని ఎగరగొట్టే ప్రయత్నం చేయడము మిమ్మల్ని పోలీస్ స్టేషన్లు కోర్టు మెట్లెక్కించడానికి అనేక మంది పొంచి ఉన్నారు తస్మాత్ జాగ్రత్త భాగ్యస్థానంలో శని భగవానుడు ఉండడం వల్ల ప్రేమికుల మధ్య సయోధ్య అవసరం భార్యాభర్తల మధ్య అన్యూన్యత అవసరం పెట్టుబడులు అలాగనే పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమం చేసేవారందరికీ కూడా వీళ్ళంతవరకు మౌనం ధ్యానం ఏకాగ్రత సత్యం ధర్మం న్యాయంగా మీరు ఉండగలిగినట్లయితే సకల శుభము మీకు సొంతమవుతాయని చెప్పి కూడా గమనించగలగాలి ఏకాదశంలో శుక్రభగవానుడు సంచారం చేయడం వలన నూతన వస్త్రాలు బంగారు ఆభరణాలు వాహనాలు షేర్లు ఇంటి స్థలాలు క్రయ విక్రయాలు యోగదాయకం వ్యయంలో ఆత్మకారకుడు రవి విద్యా అయినటువంటి దేవగురు బృహస్పతి అక్కడ సంచారం చేయడం వలన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి వేలకు తిండి వేలకు నిద్ర వేలకు తగు వ్యాయామం అవసరము తొందరపాటు నిర్ణయాలకి సరైన సమయం కాదు వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి అనారోగ్యాలు పొంచి ఉన్నాయి ఇలాంటి కాల సమయంలో తనకు ఉపమే తన శత్రువు తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబు గదరాసుమతి అన్నట్టుగా వీలైనంతవరకు మౌనము ధ్యానము ఏకాగ్రత సత్ప్రవర్తన అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి కనుక ఈ కర్కాటక రాశి జాతకులు ఈ గ్రామ దేవతల యొక్క ఆశీస్సులు కుల దేవతల యొక్క ఆశీస్సులు ఉండగలగాలి అన్నట్లయితే అమ్మవారికి తెల్లటి వస్త్రము తెల్లటి పూలతో తెల్లటి గాజులతో అర్చన చేయడము అలాంటి పెరుగన్నంతో కూడుకున్నటువంటి నైవేద్యంగా పెట్టి పది మందికి భక్తులకు ప్రసాదంగా పంచగలిగినట్లయితే మనశ్శాంతి ఐశ్వర్యం ఆనందం కర్కాట రాశి వారి సొంతం అవుతుంది అలాగా నీటి వ్యాపారస్తులు హోటల్ వ్యాపారస్తులు వ్యవసాయ సోదరి సోదరిమణులు అలాగనే రియల్ ఎస్టేట్ రంగంలో ఉండబడిన వారు వస్త్రకారిత వ్యాపారాలు చేసేవారందరికీ కూడా చాలా జాగ్రత్తలు అవసరం అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది మనకు ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో విశేషమైనటువంటి రోజులు అమ్మవారిని స్మరించడం కోసం ధ్యానించడం కోసము ముఖ్యమైన తిథుల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మూడవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు ఆషాఢమాస శుక్లపక్ష అష్టమి గురువారము హస్తానక్షత్రము చిత్త నక్షత్రము మరియు పదవ తారీఖున ఆషాఢమాస పూర్ణిమ కనుక అమ్మవారిని స్మరించడం బోనం పూజా కార్యక్రమంలో పాల్గొనడం అమ్మవారిని స్మరించడం ధ్యానించడం దర్శించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని చెప్పి కూడా గమనించగలగాలి అలాగనే మనము వీలైనంత వరకు ఈ యొక్క ఆషాఢ మాసం యొక్క ఆశీస్సులు పొందగలగాలి అన్నట్లయితే వీలైనంత వరకు కాళికామాతను కాళాభైరవ స్వామిని స్మరణ ధ్యానము యోగదాయకం అని చెప్పి కూడా గమనించగలగాలి ఇంకా నువ్వు మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు కంచు మోగినట్టు కనకంబు మోగదు గదరాసుమతి అని చెప్తూ ఉంటారు ఈ యొక్క పాత్రను ఇంట్లో పెట్టుకొని ఇలా ఒక్కసారి శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ యొక్క పాత్రను ఇలా మనసులో కాళబరి స్వామివారిని స్మరిస్తూ తిప్పడం వలన ఓంకార శబ్దం రావడం వలన మనసు శరీరంలో ఉండబడిన చక్రాలు వికసింపచేసి గృహంలో ఉండబడినటువంటి జ్యేష్ఠాది బయటికెళ్ళి గ్రామంలో సంచరించిన లక్ష్మీదేవి గళ్ళు గళ్ళు అంటూ మన ఇంటికి రావడం జరుగుతుంది కనుక కాళభైరవ స్వామి యొక్క అక్షయ పాత్ర ఇంట్లో ఉంచుకుందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం అష్టైశ్వర్యాలకు స్వాగతం పలుకుదాం అని చెప్పి గమనించాలి అక్షయ పాత్ర మీకు స్వామి యొక్క పూజ ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి దించి మీకు పంపించడం జరుగుతుంది కనుక మనం అందరము కూడా ఆషాఢ మాసంలో అమ్మవారిని స్మరిద్దాం అయ్యవారిని ధ్యానిద్దాం కాళభైరవ అష్టకాన్ని వినడం చదవడం పారాయణం చేయడం వల్ల సకల అష్ట కష్టాలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం వ్రాసి మీరు పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కరణం వలన పేరు యొక్క మొదటి క్షణాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేస్తూ రాశి యొక్క స్థితిని తెలియచేస్తూ గవడ ద్వారా అనగా మాణ శాస్త్రం ద్వారా కాళ భైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో జరగబోయేటువంటి సకల శుభాలను ఐశ్వర్యాలను తెలుసుకుందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం ఐశ్వర్యాలకు స్వాగతం అన్న ఉద్దేశం చేత ఈ కింద సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగనే విద్యార్థిని విద్యార్థులు ఎలాంటి సూచనలు పాటించడం వలన వారి చదువులతో లలో ఉత్తీర్ణత అదే మీ యొక్క చిన్నపిల్లలకు ఎలాంటి పేర్లు పెట్టడం వలన వారికి ఉజ్జ్వల భవిష్యత్తుతో ఉంటుందో కూడా తెలుసుకుందాం అలాగే నూతనంగా వివాహమైన దంపతులు తరచుగా గొడవ పడడం కానీ అనేక రకాల ఇబ్బందులు పడడం కానీ పోలీస్ స్టేషన్లు గొడవలు పడేటువంటి వారందరూ కూడా మీ యొక్క జాతకంలో స్వల్పమైన మార్పులు పేర్లో స్వల్పమైన మార్పులు చేసుకోవడం వలన ఆ దంపతులు అన్యూన్యంగా ఉంటారని చెప్పి కూడా గమనించాలి కనుక మనం అందరము కూడా జీవితంలో ఉండబడినటువంటి అష్టకష్టాలను అధిగమించి అష్టైశ్వర్యలకు స్వాగతం పలకాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓం భావతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయినోకాస్త సుఖినోవీ సర్వం శివార్పణమస్తు సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అందరికన్నా మీ వ్యక్తిగత జాతకం ముందుగా తెలుసుకోవాలని అనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్ అన్న బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే అందరికన్నా మీ వ్యక్తిగత జాతకము ముందు తెలుసుకునేటువంటి అవకాశం కలుగుతుందని చెప్పి గమనించాలి